అందరికీ నమస్కారం అండి. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా అన్ని సమస్యలకి సర్వరోగ నివారణి ఒకే ఒక పరిష్కారము హనుమయ్యను ఆరాధించడం. సంకట హటై మిటై సబ పీర జోసుమిరై హనుమత బలవీర. ఎవరైతే బలవీరుడైన హనుమంతుణ్ణి ఆరాధిస్తారో, పూజిస్తారో, నమ్ముతారో వారి జీవితంలో ఉన్న సంకటాలన్నీ తొలగిపోతాయి. కష్టాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి మటుమాయమవుతాయని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదండి. ఎవరైతే హనుమాన్ సంకల్ప దీక్ష 11 రోజులు అని సంకల్పించుకుంటారో, వారి మనసులో గట్టిగా హనుమంతుణ్ణి నమ్ముతారో ఆ రోజు నుండి వారి కష్టాలన్నీ ఒక్కొక్కటిగా మటుమాయమైపోయి వారి జీవితం ఒక దారిలో పడుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదండి. ఈ వీడియో చూసి ఒక్కరు Hanuman Sankalpam 11 రోజులు దీక్ష చేసినా చాలండి, నా జన్మ ధన్యమవుతుంది. ఇది హనుమయ్యను నమ్ముకున్న వాళ్లకు మాత్రమే చెప్తున్నానండి. హనుమాన్ జయంతి రోజు హనుమాన్ సంకల్ప దీక్ష 11 రోజులండి. ఇది ఇప్పుడే నేను చెయ్యమనట్లేదు. హనుమయ్యను నమ్ముకున్న వాళ్ళు హనుమాన్ సంకల్ప దీక్ష 11 రోజులు చేస్తామని మనసులో అనుకున్నంత మాత్రానే వారి జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయండి. ఇక మా కష్టాలు తీరట్లేదండి, మా కష్టాలు తీరుతాయి అన్న నమ్మకం కూడా లేదు అని నిరాశ నిస్పృహలో ఉన్న వాళ్ళు ఒక్కసారి ఆ హనుమయ్యని జై బజరంగబలి, నేను 11 రోజులు హనుమాన్ సంకల్పం చేస్తాను, నాకు చేసే భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి అని మొక్కుకోండి. హనుమయ్యను నమ్ముకున్న వాళ్ళు, ఆసక్తి ఉన్న వాళ్ళు హనుమాన్ 11 రోజుల సంకల్ప దీక్ష చేస్తారని వారి అనుభవాలను కామెంట్లో పెడతారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. 11 రోజులు హనుమాన్ సంకల్ప దీక్ష ఎవరైతే చేయాలనుకుంటారో వారు ఏదైనా కష్టం ఉన్నా, వారికి ఏదైనా కోరిక ఉన్నా హనుమయ్యకు గట్టిగా సంకల్పం చేసుకొని ఆ కష్టం తొలగించు తండ్రి అని వేడుకోవాలండి. మరి హనుమాన్ సంకల్పం ఎలా చేయాలి, ఆ నియమాలేంటో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. Hanuman Sankalpam 11 రోజులు చేయాలండి. ఈ 11 రోజులు అందులోని ప్రతి ఒక్క రోజు 11 సార్లు Hanuman chalisa పారాయణ చేయాలి. ఏ ఒక్క రోజు ఎలాంటి పరిస్థితుల్లోనూ Hanuman chalisa 11 సార్లు పారాయణం చేయడం మాత్రం బ్రేక్ చేయొద్దండి. ఇప్పుడు Hanuman Sankalpam ఎలా చేయాలో చెప్తున్నాను ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. మొదటగా మనకు ఉన్న కోరికను కానీ కష్టాన్ని కానీ స్పష్టంగా తెలుసుకుని ఉండాలి.
ఎందుకంటే ఆ భగవంతుడికి విన్నవించుకోవాలి కదండి. ఎవరికి హాని కలగకుండా, మన కోరిక వల్ల ఎవరికి నష్టం జరగకుండా న్యాయబద్ధమైన కోరిక మాత్రమే ఉండాలండి. లేదంటే ఎవరికైనా హాని కలిగించే కోరిక మనం కోరుకుంటే ఆ పూజ చేసి కూడా వ్యర్థమేనండి, ఆ పూజ ఫలించదు. ఆంజనేయ స్వామిని మనము మంగళవారము, శనివారము పూజిస్తాము. ఈ Hanuman Sankalpam కూడా మంగళవారం కానీ శనివారం కానీ ప్రారంభించవచ్చండి. Hanuman Sankalpam ప్రారంభించాలనుకుంటే మంగళవారము బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి మరి అంటే తెల్లవారుజామున 3:30 నుంచి 5:30 గంటల ప్రాంతంలో ఈ సమయంలో నిద్ర లేచి మొదటగా ఇల్లంతా శుభ్రంగా చేసుకుని స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించాలి. మాసిన బట్టలు గాని ఇదివరకు వేసుకున్న బట్టలు గాని పనికిరావండి. ఉతికిన శుభ్రంగా ఉన్న బట్టలు ధరించి ఆ హనుమయ్య ఫోటో తీసుకొని ఆ ఫోటో చక్కగా తుడిచి ఫోటోకు హనుమయ్యకు సింధూరం అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి, అగరవత్తులు అంటించాలి. పూజ ప్రారంభించే ముందు ఒక్కసారి రామనామము మాత్రం జపించడం మర్చిపోవద్దండి. ఎందుకంటే ఎక్కడ రామనామం జపిస్తామో అక్కడ తప్పకుండా హనుమయ్య వచ్చి కూర్చుంటాడు, అది మన నమ్మకం. కాబట్టి పూజ ప్రారంభించే ముందు రామయ్య తండ్రిని 11 సార్లు గాని 108 సార్లు గాని రామయ్యను తలుచుకుంటే చాలా మంచిదండి. జపమాల ఉంటుంది కదండి, జపమాలతో Jay Shri Ram Jay Shri Ram అని 11 సార్లు గాని 108 సార్లు గాని స్తుతించిన తర్వాత Hanuman chalisa పారాయణం చేయడం ప్రారంభించాలి. ఇంకా హనుమయ్యకు అరటి పండ్లు అంటే చాలా ఇష్టము. అరటి పండ్లు కానీ ఏదైనా స్వీట్ కానీ రవ్వ కేసరి కానీ పండ్లు కానీ ఏవైనా అండి, మన ఓపికన్నంత ఏదైనా ఒకటి స్వామివారికి నైవేద్యంగా పెట్టి ఒక పీట వేసుకోవాలి. స్వామివారి ముందు ఒక పీట వేసుకొని ఆ పీట మీద కూర్చోవాలి. పీట లేదనుకోండి ఏదైనా ఉతికిన వస్త్రం వేసుకున్నా సరిపోతుందండి. ఇక హనుమయ్యకు మన కోరికను విన్నవించుకుని 11 సార్లు Hanuman chalisa చదవాలి. మనము Hanuman chalisa 11 సార్లు చదివేటప్పుడు మధ్య మధ్యలో 1-2 నిమిషాలు బ్రేక్ తీసుకున్నా సరే, కానీ కూర్చున్న ఆసనం పై నుంచి లేవొద్దండి. మధ్య మధ్యలో 1-2 నిమిషాలు బ్రేక్ తీసుకో ఓకే, కానీ లేచి అటు ఇటు తిరిగి 11 సార్లు పారాయణ చేసినా అది వ్యర్థమే. అందుకనే మనము ఒక్కసారి పారాయణ చెయ్యాలని ఆసనం మీద కూర్చుంటే 11 సార్లు Hanuman chalisa పూర్తి చెయ్యాలి. మన మనస్సు మొత్తము ఆ భగవంతునిపై, హనుమంతునిపై లగ్నం చేయాలి. భగవంతుడు వచ్చి మన ముందు కూర్చున్నాడు, మనము భగవంతుణ్ణి స్తుతిస్తున్నాము అనే సంకల్పంతో మన మనస్సును స్వామిపై లగ్నం చేసుకుంటే మనం అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. స్వామి తప్పకుండా మన వద్దకి వస్తాడు, మనపై కన్ను చూపి మన కోరికలు నెరవేరుస్తాడు. Hanuman chalisa పారాయణ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, చివరిలో తులసీదాసు గారి పేరు వస్తుంది కదండి.
తులసీదాసు గారి పేరుకు బదులుగా మీ పేరు చెప్పుకోవాలి. ఇది మాత్రం అస్సలు మరవద్దండి. ఇలా 11 రోజులు బ్రహ్మముహూర్తంలో లేచి ఉదయాన్నే స్వామివారికి పూజాధికాలు చేసుకుంటూ 11 సార్లు Hanuman chalisa కూర్చున్న ప్లేస్ లో నుంచి లేవకుండా అలానే కూర్చున్న ఆసనంపై 11 సార్లు చదువుకోవాలండి. ఇంకా 11వ రోజు 11 సార్లు Hanuman chalisa చదివిన తర్వాత 12వ సారి బజరంగ బలి చదవాలండి. 11వ రోజు ఆఖరి రోజు 11 సార్లు Hanuman chalisa చదివిన తర్వాత 12వ సారి ఒక్కసారి బజరంగ బలి చదవాలి. మరి బజరంగ బలి ఎందుకు చదవాలండి అంటే బజరంగ బలిలో క్లియర్ గా రాసుందండి. బజరంగ బలి చదవడం వల్ల సాక్షాత్తు ఆ హనుమయ్యే మానవ రూపంలో వచ్చి మనకున్న కోరికలు కష్టాలు తీరుస్తాడని. ఈ సంకల్పం మనం చెప్పుకున్నంత తేలిక కాదండి. అలా అని చేయలేకుండా ఉన్నంత కష్టం కూడా కాదు. మన కోరిక దృఢంగా ఉండి మనకు హనుమయ్యపై నమ్మకం ఉంటే చేయవచ్చండి. అయితే ఈ హనుమాన్ సంకల్ప దీక్ష చేయడానికి 11 రోజులు పాటించవలసిన నియమాలు ఏంటంటే, తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి, ఉల్లి వెల్లుల్లి తినకూడదు, సాత్విక ఆహారం మాత్రమే భుజించాలి, మాంసాహారం మద్యపానం చేయకూడదు, ఎవరిపై కోపం తెచ్చుకోకూడదు, బూతులు మాట్లాడకూడదు. సాక్షాత్తు ఆ స్వామియే మన దగ్గరికి వచ్చాడు, మన ఇంట్లో ఉన్నాడు, మన మనసులో ఉన్నాడు అని భావించి నమ్మకంతో ఈ 11 రోజులు హనుమయ్య నామ స్మరణ చేస్తూ పూజ చేస్తే మనం కోరుకున్న కోరిక ఎందుకు ఫలించదో చెప్పండి? తప్పకుండా ఫలిస్తుంది. నమ్మినోళ్లకు నమ్మినంత అండి. ఈ నియమాల్లో ఏ నియమం ఉల్లంఘించినా మనకు ఏదో ఒక అవరోధం వస్తుందండి. హనుమాన్ సంకల్ప దీక్ష ఆగిపోతుంది, మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించాల్సిన పరిస్థితి వస్తుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా చేయాలి. ఈ 11 రోజులు హనుమయ్య ఏదో రూపంలో మనకి పరీక్షలు పెడుతూనే ఉంటాడు. పరీక్షలు మాత్రం తప్పవండి. ఇంట్లో పిల్లలు అరవడం కానీ, నువ్వు కోపం తెచ్చుకుంటావో ఏమోనని, ఎవరైనా ఏమైనా నిన్ను అకారణంగా అనడం కానీ ఏదో ఒకటి జరుగుతుందండి. మనం మాత్రం చాలా ప్రశాంతంగా నవ్వుతూ సమాధానం ఇయ్యాలి, అది ఎలాంటి పరిస్థితిలోనైనా. అయితే ఈ 11 రోజులు హనుమాన్ సంకల్ప దీక్ష మాత్రం పూర్తి చేశారనుకోండి, మనం అనుకున్న కోరికలు మాత్రం తప్పకుండా నెరవేరుతాయి. ఇదండి Hanuman Sankalpam. ఎంతో మంది హనుమాన్ సంకల్ప దీక్ష 11 రోజులు చేసి వారి అనుభవాలు, వారి కోరికలు కూడా తీరాయని ఎంతో మంది చెప్తున్నారండి. మీరు మనసులో ఫస్ట్ ఒకటి అనుకోండి, నేను సంకల్పం చేస్తున్నా, నేను హనుమయ్య సంకల్ప దీక్ష 11 రోజులు చేస్తాను అని అనుకోండి, ఆ తర్వాత ఆ హనుమయ్య మనతో చేపించుకుంటాడు. ఆసక్తి ఉన్న వాళ్ళు Hanuman Sankalp దీక్ష 11 రోజులు చేయండి. స్వామి కృపకు పాత్రలు కండి. మీ మనోభీష్టాలను నెరవేర్చుకొని సుఖ సంతోషాలను పొందండి ఫ్రెండ్స్. పూజానంతరం మీకు కలిగిన అనుభవాలను కామెంట్ రూపంలో తెలపడం మాత్రం మర్చిపోకండి. ఇదండి ఆ హనుమయ్య కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనసారా కోరుకుంటూ Jay Shri Ram, జై Jay Shri Ram, జై బజరంగబలి. ఎక్కడెక్కడ రామనామము ధ్యానించబడుతుందో అక్కడ హనుమంతుడు తిరుగాడుతూ ఉంటారు అంటారు. హిందూ సంప్రదాయంలో మనం కొలిచే దేవుళ్లలో హనుమంతుడు కూడా అగ్రగణ్యుడు. హిందూ పురాణాల ప్రకారము తల్లి అంజన, తండ్రి కేసరికి హనుమంతుడు జన్మించారు అంటారు. కొందరు హనుమంతుడు వాయుపుత్రుడు అని కూడా అంటారు. మరికొందరు సాక్షాత్తు ఆ పరమశివుని అంశనే హనుమంతుడు అని అంటారు. ఇలా పురాణాలలో హనుమంతుని పుట్టుక గురించి రకరకాల గాథలు ఉన్నాయండి. హనుమంతుని జన్మ రహస్యం, హనుమంతుని జన్మకు కారణమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు కనుక ఈ వీడియోలు నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. హనుమంతుని జన్మ వృత్తాంతము శివపురాణము, రామాయణంలో వివరించబడింది. హనుమాన్ చాలీసాలో ఒక చోట శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగ వందన, అలాగే మరో చోట అంజని పుత్ర పవనసుతనామ అని ఉంటుందండి. దీని ఆధారంగా ఆంజనేయ స్వామి శంకరుని కుమారుడని, వాయుపుత్రుడి కుమారుడని, అంజనా కేసరి కుమారుడని తెలుస్తుంది. అయితే ఈ ముగ్గురిలో శంకరుడా, కేసరియా, వాయుపుత్రుడా, హనుమంతుడికి తండ్రి ఎవరు అనే విషయాన్ని చెప్పుకున్నట్లయితే ఆంజనేయ స్వామి పుట్టుక వెనుక ఉన్న జన్మరహస్యం తెలుసుకోవాలండి. అసలు ఆంజనేయ స్వామి పుట్టుకకు బీజము దక్షయజ్ఞంలో పడిందండి. అదేంటండి, దక్షయజ్ఞం ఎప్పుడు జరిగింది, హనుమంతుడు ఎప్పుడు పుట్టాడు, అసలు ఈ రెండు కాలపరిమితులకు ఏమైనా పొంతన ఉందా అనుకుంటున్నారు కదూ. అందుకే హనుమంతుని జన్మరహస్యం ఏంటో అని చెప్పానండి. ఇక హనుమంతుని జన్మరహస్యం గురించి తెలుసుకోవాలంటే దక్షయజ్ఞంలో దాక్షాయణి అమ్మవారు ఆ సతీదేవి తన తండ్రి తన భర్త మీద అన్న అవమానకరపు మాటలు భరించలేక తిరిగి తన భర్తను చేరుకోలేక వద్దన్న పేరంటానికి వచ్చి ఇక తన భర్తను చూసే ధైర్యం లేక ఆ తల్లి తన తండ్రి చేసే ఆ యజ్ఞగుండంలోనే పడి తన దేహాన్ని ఆహుతి చేసుకుంటుంది. ఆ విషయం తెలుసుకున్న శివయ్య మహా కోపోద్రిక్తుడై అంతులేని ఆవేశంతో అక్కడికి చేరుకుంటాడు. ఇక తన భార్య తనకు లేదు అన్న విషయము అర్థమయ్యాక ఆ శివయ్య తన భార్యను ఆ రెండు చేతులతో అలా పట్టుకొని అలా వెళ్ళిపోతూ ఉంటాడు. ఓ చోట తన భార్యను అలా పెట్టుకొని, నా భార్య ఇక నాకు లేదు, కనీసం నా భార్య శరీరాన్నైనా చూసుకుంటూ ఉంటానని ఆ పరమశివుడు ఆ అమ్మవారిని అలా పెట్టుకొని ప్రళయ తాండవం చేస్తాడు. ఆ ప్రళయ తాండవానికి లోకాలన్నింటికీ ప్రళయం వస్తుంది అన్న భయంతో విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఆ సతీదేవి యొక్క మృత శరీరాన్ని ఖండఖండాలుగా ఖండిస్తాడు. అవే 18 శక్తి పీఠాలు అష్టాదశ ఖండాలుగా విడిపోయి ఈ భూలోకంలో అక్కడక్కడ పడిపోయాయి. అదంతా చూస్తున్న పరమశివుడికి ఏమీ అర్థం కాదు. ఇంకా కోపము రెట్టింపు అవుతుంది. అసలే భార్యావియోగంలో ఉన్న నాకు ఇంతటి అన్యాయం చేస్తావా అంటూ ఆ విష్ణుమూర్తికి నువ్వు కూడా భార్యా వియోగంతో ఉందు కాక అని ఆ శివయ్య శాపమిస్తాడు. ఆ తర్వాత పరమశివుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంతకాలం తర్వాత శివుడు తిరిగి యథాస్థితికి వచ్చాక అప్పుడు ఆలోచించుకుంటాడు, ఇదంతా విష్ణుమూర్తి లోక కళ్యాణం కోసం చేశాడు, కానీ నా కోపంలో నేను ఇలా శపించాను అని బాధపడి విష్ణువు వద్దకు వెళ్ళి నన్ను క్షమించు అని చెప్పేసి, నీవు నా శాప కారణంగా భార్యా వియోగంలో ఉన్న సమయంలో నేనే స్వయంగా వచ్చి మీ భార్యాభర్తలను కలుపుతాను అని మాటిస్తాడా పరమశివుడు. ఆ శాపం కారణంగానే విష్ణుమూర్తి భూలోకంలో రామయ్య తండ్రిగా, ఆ లక్ష్మీదేవి సీతమ్మ తల్లిగా జన్మించింది. ఇక సీతారాములు అరణ్యవాసంలో ఉన్నప్పుడు రావణాసురుడు సీతమ్మను ఎత్తుకెళ్తాడు. ఆ సమయంలో రాముడు సతీ వియోగంతో బాధపడుతూ ఉంటాడు. ఆ సమయంలో పరమశివుడు హనుమంతుడిగా వానర అవతారంలో వచ్చి రామయ్య తండ్రికి సాయంగా ఉండి ఆ సీతమ్మను తెచ్చే క్రమంలో ముఖ్యమైన పాత్రను వహిస్తాడు. రావణ వధలో ఆంజనేయ స్వామి పాత్ర చాలా ముఖ్యమైనది. ఇది మనకు తెలుసు కదండి. అలా ఆ పరమశివుడు ఇచ్చిన మాట ప్రకారము రామయ్యను సీతమ్మను కలపడానికి, ఆ విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని కలపడానికి సాక్షాత్తు ఆ పరమశివుడే హనుమంతునిగా వానరునిగా అవతారం ఎత్తి ఆ భార్యాభర్తలను కలుపుతాడు. అయితే హనుమంతుడు వానర రూపంలోనే ఎందుకు జన్మించాడు అనే విషయంపై మరో వీడియోలో తెలుసుకుందామండి. సీతమ్మ తల్లికి ఓదార్పుని ఇచ్చి శోకాన్ని పూడగొట్టినవాడు, రామయ్యకు ఓదార్పుని ఇచ్చి దుఃఖాన్ని దూరం చేసినవాడు. రామలక్ష్మణులు నీకు మిత్రులే కాని వాలి పంపిన వారు కాదని సుగ్రీవునికి శాంతిని చేకూర్చినవాడు. నీ అహంకారమే నీకు మృత్యువుని తెచ్చిపెడుతుందని నిర్భయంగా రావణునికి చెప్పినవాడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని ప్రపంచ వ్యాప్తంగా పూజిస్తారు. హిందూ సాంప్రదాయంలో పూజించే దేవతలలో ఆంజనేయ స్వామి కూడా అగ్రగణ్యుడు. ఆంజనేయ స్వామిని తమలపాకులతోనే ఎందుకు పూజిస్తారు? తమలపాకుల మాల వేయడం వల్ల కలిగే ఫలితాలేమిటి? ఈ నెల మే 22 రోజున హనుమాన్ జయంతి. ఆ రోజున హనుమయ్యకు తమలపాకు మాల వేయడం వల్ల ఏం జరుగుతుంది, మన జీవితంలో ఎలాంటి మార్పులు కలుగుతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ను చూస్తున్నట్టయితే మీకు కనుక ఈ వీడియోలు నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. వీడియో చూశాక Jai Hanuman అని కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. హనుమయ్య ఎక్కువగా తమలపాకు తోటలలోనూ అరటి తోటలలోనూ విహరిస్తూ ఉంటారట. తమలపాకులు శాంతిని చేకూరుస్తాయి. ఆంజనేయ స్వామిని తమలపాకుల మాలతో పూజిస్తే మనకు శాంతి, సుఖ సంపదలు చేకూరుతాయండి. తమలపాకులను నాగవల్లి దళాలు అని కూడా పిలుస్తాము. స్వామివారిని తమలపాకులతో పూజ చేయడం వల్ల నాగదోష శాంతి కూడా కలుగుతుందండి. అసలు హనుమయ్యను తమలపాకు మాలలతో ఎందుకు పూజ చేయాలి, హనుమయ్యకు తమలపాకులంటే ఎందుకు ఇష్టమో తెలుసుకుందాము. సీతమ్మ తల్లిని రావణుడు అపహరించాడు. దానితో రాముడు సీతా వియోగంతో సీతమ్మను అన్వేషించడం ప్రారంభించాడు. రామయ్యకు ఆంజనేయుడు సీతమ్మ వారి అన్వేషణలో సహాయపడుతూ సీతమ్మ వద్దకి చేరి సీతమ్మ తల్లికి రామయ్య యొక్క క్షేమ సమాచారాలు తెలిపి రామయ్యకు గుర్తుగా సీతమ్మకు రాముడి యొక్క ఉంగరం ఇచ్చి ఇక సీతమ్మ వద్ద సెలవు తీసుకొని నేను సీతమ్మ తల్లిని చూశాను అని ఎంతో సంతోషంతో లంక నుండి రాముడి వద్దకి ఆంజనేయ స్వామి బయలుదేరుతాడు. ఆంజనేయ స్వామి బయలుదేరే ముందు సీతమ్మ హనుమయ్యని ఆశీర్వదించాలనుకుంటుంది. దానితో అశోకవనంలో అక్కడ ఉన్న పుష్పాలను చూస్తుంది. కానీ సీతమ్మకు ఆ పుష్పాలు అందవు. దానితో అక్కడున్న తమలపాకులను తీసుకొని హనుమయ్య తలపై పెట్టి ఆశీర్వదిస్తుంది. అందుకే హనుమయ్యకు తమలపాకులంటే ఎంతో ఎంతో ఇష్టం. అంతేకాక హనుమయ్య రామయ్య వద్దకు వెళ్లేటప్పుడు సీతమ్మను చూసిన సంతోషంతో గట్టిగా హూంకరిస్తాడు. ఆ శబ్దాలు వానరులకు వినిపిస్తాయి. అప్పుడు విషయం అర్థమవుతుంది. హనుమయ్య సీతమ్మ జాడ తెలుసుకున్నాడు అని హనుమయ్య కోసం వానరులంతా వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. హనుమయ్య రాగానే పట్టరాని ఆనందంతో సీతమ్మ జాడ తెలుసుకున్న హనుమయ్యకు అక్కడ ఉన్న తమలపాకుల తీగలతో హనుమయ్యను సత్కరిస్తారు. అది చూసిన హనుమంతుడు ఆనందంతో పరవశించిపోతాడు. అందుకే హనుమయ్యకు తమలపాకులతో పూజ చేస్తే ఆనందంతో పరవశించిపోయి దీవెనలు కురిపిస్తాడండి. హనుమయ్య జ్యోతి స్వరూపుడు. ఆయనను ఎవరు పూజించినా వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ ఒక్కొక్కటిగా మటుమాయమైపోతాయి. జీవితంలో కలిగే అవరోధాలు కూడా తొలగిపోతాయి. అందుకే ప్రతి మంగళవారము, శనివారము ప్రపంచ వ్యాప్తంగా హనుమయ్యకు పూజలు చేస్తూ ఉంటారు హనుమయ్య భక్తులు. పూజలో భాగంగా హనుమయ్యకి ఇష్టమైన తమలపాకుల మాల వేసిన హనుమయ్య మన మనోభీష్టాలను నెరవేరుస్తాడనడంలో ఏమాత్రమూ సందేహం లేదండి. అంతేకాక మంగళవారము, శనివారము Hanuman chalisa పారాయణ చేయడం వల్ల సర్వ సుఖాలు, సర్వ సంపదలు, మనోభీష్టాలు నెరవేరుతాయండి. మిత్రులందరికీ ఆ హనుమయ్య దీవెనలు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. Jay Shri Ram, జై Jay Shri Ram. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్వకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఉంటానండి. Thank you for watching.